హల్లెలూయా. Kreesthu Calvary Prema YouTube ఛానల్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి శుభాభివందనాలు తెలియజేయుచున్నాం. ఈ దినం దేవుని యొక్క సన్నిధిలో మరికొన్ని అంశాల కోసం ప్రార్థన చేద్దాం. దేవుని యొక్క సన్నిధిలో సొంత గృహం లేని వారికి మంచి గృహాన్ని దేవుడు అనుగ్రహించినట్లుగా ప్రార్థన చేద్దాం. ప్రార్థన అంశము: సొంత గృహం లేని వారికి దేవుడు మంచి గృహాన్ని అనుగ్రహించేటట్లుగా ప్రార్థన చేద్దాం. కనులు మూసుకొని ఈ ప్రార్థనలో ప్రతి ఒక్కరూ ఏకీభవించండి. ఒకవేళ మీకు సొంత గృహాలు లేవేమో, ఈ ఛానల్ను చూస్తున్న ప్రతి ఒక్కొక్కరి జీవితాలలో మీకు ఈ భూ సంబంధమైన సొంత గృహం మీకు లేదేమో ఒకసారి ఆలోచన చేసుకొని సొంత గృహాల కోసం ఈ వర్షాకాల సమయంలో వారు నానా ఇబ్బందులు పడుతున్నారు కనుక సొంత గృహం లేని వారి కొరకు మనం ప్రార్థన చేద్దాం. దేవుడు మనకైతే ఒక గృహాన్ని ఇచ్చాడు. మరికొంతమందికి సొంత గృహం కొరకు ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, జీవాధిపతి అయిన యేసయ్య, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. నీ కృప మహదైశ్వర్యమును బట్టి నాయన నీ ఉన్నతమైన సన్నిధానములో ప్రార్థిస్తున్నాం. ఈ ఉదయకాల సమయమందు ఎంతో మంది బిడ్డలు అద్దె ఇళ్లలో ఉంటూ అద్దె కట్టుకోవడానికి కూడా ఇబ్బందులు పడుతున్నారు నాయన. కొందరైతే వర్షానికి తాళలేని పూరి గుడిసెలో, మరికొంతమంది రోడ్డు పక్కన చెట్ల కింద దీనస్థితిలో బ్రతుకుతున్నారు. దయతో వారిని కనికరించండి. జాలిగల దేవ, కరుణామయుడా, అలాంటి వారి పక్క గృహాలు దయచేయండి. అలాంటి వారికి పక్కా గృహాలు అనుగ్రహించండి. సొంత ఇల్లు కట్టుకునే అవకాశాన్ని దయచేయండి. ఆశగల ప్రాణాన్ని మీరు తృప్తిపరుస్తానంటున్నారు. ఎవరెవరైతే సొంత గృహం కావాలని ఆశపడుతూ ఉన్నారో, ఎవరెవరైతే నీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నారో, ఎవరెవరైతే నీ సన్నిధిలో మనవి చేస్తూ ఉన్నారో, ఎవరెవరైతే నీ సన్నిధిలో విన్నపం చేసి ఉన్నారో, ఎవరెవరైతే నీ సన్నిధిలో మొరపెడుతూ ఉన్నారో వారికి సొంత గృహాలు దయచేయండి. నీ ఉన్నతమైన సన్నిధానములో వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి. సొంత ఇల్లు కట్టుకోవాలని ఆశపడుతున్న ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు దయచేయండి నాయనా. మీకు నివాసమైన మా హృదయాన్ని బాగు చేసుకొని పరలోక గృహానికి పొందే ఆ భాగ్యాన్ని దయచేయండి. మా హృదయాన్ని శుద్ధి చేసుకునే భాగ్యాన్ని దయచేయండి. మీకు నివాసమైన మా హృదయాన్ని బాగు చేసుకుని నాయన పరలోకాన్ని పొందే అవకాశాన్ని మాకు అనుగ్రహించండి. మా గృహానికి అధిపతివైన యేసయ్య, మీ ఘనమైన పాదములకు వందనాలు.
అయా పట్టణాలలో, దూర ప్రాంతాలలో, అనేక విలేజ్ గ్రామాలలో నాయన ఇల్లు లేక అద్దె ఇళ్లలో ఉంటూ అయా ఇబ్బందులు పడుతున్న ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. సొంత గృహాన్ని మీరు దయచేయండి. కుటుంబ సభ్యులు ఎక్కువై చిన్న గృహంలో వారు కదలలేక మెదలలేక బాధపడుతున్న ప్రతి కుటుంబమును జ్ఞాపకం చేసుకోండి. సొంత గృహమును మీరు దయచేయండి. గృహము లేని వారికి గృహాలను అనుగ్రహించండి. పరిశుద్ధుడు అయిన తండ్రి, జీవాధిపతి అయిన యేసయ్య, మీకు వందనాలు. ఈ వర్షాకాల సమయంలో ఎవరైతే వర్షాలకి తాళలేక పూరి గుడిసెలో ఉంటున్నారో, అద్దె ఇళ్లలో ఉంటున్నారో, ఎవరైతే లోకంలో గృహం లేదని బాధపడుతూ దుఃఖపడుతూ ఉన్నారో ప్రతి కుటుంబమును పేరు పేరున పేరు పేరున ఈ ఉదయకాల సమయమందు జ్ఞాపకం చేసుకుని వారికి గృహము దయచేయండి. వారు ఉండటానికి సొంత గృహాలు అనుగ్రహించండి ప్రభా, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. వారి ద్వారా మీరు మహిమ పొందడం కొరకు, వారి ద్వారా మీరు మహిమపరచబడడం కోసం, వారి ద్వారా నీ నామానికి ఘనత కలగడానికి సొంత గృహం లేని వారికి గృహాలు అనుగ్రహించి, మంచి గృహాన్ని మీరు అనుగ్రహించి మీరే ఘనత మహిమ ప్రభాలు పొందమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున బ్రతిమలాడి వేడుకుంటూ ఉన్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.